మిత్రులందరికీ మరొకసారి నమస్కారం. ఒక విచిత్రమైన సిచ్యుయేషన్లో, ఒక సందర్భంలో మనం ఇవాళ కలుసుకుంటున్నాం. ఒక పెద్ద తుఫాన్లు ఇప్పుడే వచ్చి, ఒక రకంగా చెప్పాలంటే తుఫానుల్లో మనం ఉన్నాం. ఇప్పుడు మనకు ఉన్నటువంటి పత్రికల్లో, వారపత్రికలు మూతపడ్డాయి, మంత్రీలు కూడా చాలా వరకు కూడా మూతపడ్డాయి. కరోనా కాలం వల్ల ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి. అది కాక పిల్లలందరూ కూడా వేరే వేరే చదువు, ప్రొఫెషనల్ చదువుల్లోకి వెళ్ళిపోవడం వలన చదువులు కూడా మనకు తగ్గారు. రాసేవాళ్ళు, కవిత్వం రాసేవాళ్ళు, నవలలు రాసేవాళ్ళు, కథలు రాసేవాళ్ళు పెరిగారు, కానీ చదువులు తగ్గారు అనేటిది ఒక అంచనా. ఇంతకీ నేను చెప్పవలసింది ఏంటంటే, మాన్యువల్గా రాసేటువంటి విషయాలన్నీ కూడాను పత్రికలు వేసే పత్రికలు కూడా తగ్గిపోవడం వలన కొంతకాలం వరకు కూడా కరోనా వల్ల లేక సాంకేతిక పరంగా మనం సాధించినటువంటి, మన శాస్త్రం సాధించినటువంటి విషయాల వలన మొబైల్లోకి మనం వెళ్ళిన తర్వాత కొత్త ప్రపంచంలోకి మనం వెళ్ళాము. ఒకప్పుడు మన టెలిఫోన్ చేసుకోవడానికి వైర్లన్నీ కూడా నేల కింద ఉండేవి. ఇవాళ ఆకాశంలోకి వెళ్ళిపోయిన ఈ వైర్లన్నీ కూడాను. ఇక్కడి నుంచి నేను ఇదే క్షణం అమెరికాలో ఉన్న మిత్రులతో మాట్లాడగలను. ప్రపంచంతో కుగ్రామం అయిపోయిందనే విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఇటువంటి సిచ్యుయేషన్లో చదువులు తగ్గిన సందర్భంలో ఒక తుఫాన్లాగా కూనపరాజు గారు వచ్చి ఆయన ఒక విచిత్రమైన సవాల్లాగా తెలియకుండానే సందేశ ఆయనే ఒక సందేశంలాగా నిలబడి రెండు పనులు చేయబోతున్నారు ఇవాళ. ఒకటి, ఉదయిని ప్రారంభించడం. పంతొమ్మిది వందల ఇరవై ముప్పై మధ్యలో, ముప్పై నుంచి నలభై వరకు కూడాను చెన్నపట్నంలో ఉన్నటువంటి శ్రీశ్రీ గారి యొక్క అతి దగ్గర మిత్రుడు కొంపెల్ల జనార్దనరావు గారు. నాంపల్లి స్టేషన్కి వెనకాల వేమనాంధ్ర భాషా నిలయం అనే ఒక లైబ్రరీ ఉండేది. ఆ లైబ్రరీలో నేను ఉదయని పత్రికలు చదివాను. నేను ఆ రోజుల్లో వాళ్ళు ఏ రకంగా తీసుకువచ్చారు, అందులో శ్రీశ్రీ గారి రచనలు ఏ రకంగా వచ్చాయి అనేటువంటిది అప్పట్లో జరిగినటువంటిది. ఇది ఒక విషయం. రెండో విషయం ఏంటి అంటే, రష్యన్ క్లాసిక్స్ అన్నీ కూడా అనువాదాలు చేయించి మొట్టమొదట్లో టాల్స్టాయ్ గారు గారి ఇతర పత్రి రచయితల యొక్క రచనలన్నీ కూడా విజయవాడ ఏలు రోడ్లో ఉన్న పబ్లిషర్స్ కూడా కొంతమంది పబ్లిష్ చేసిన రోజులు అవన్నీ కూడా. ఆ తరువాత పెద్ద ఎడారి ఏర్పడింది మన మధ్య. చదివేవాళ్ళు, వినేవాళ్ళు, చేసేవాళ్ళు, అనువాదకులు అందరూ తగ్గిపోతూ వచ్చారు మనకి. అటువంటి సిచ్యుయేషన్లో కూనపరాజు గారు ఎలాంటిదంటే పరిస్థితి అంటే అయింది, ఇవాళ మీకు మళ్ళీ ఇంకొకసారి రష్యన్ తలుపులు తెరుస్తున్నాను అన్నాడు ఆయన.
ఇవాళ ఇంత పెద్ద పెద్ద పుస్తకాలు చదవడానికి అవకాశం లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్న సందర్భంలో ఇంతంత పుస్తకాలు చదివే వాళ్ళు ఇవాళ లేరు అనే సిచ్యువేషన్లో కూడా లేదు, మీ చేత చదివిస్తారన్నాడు ఆయన. అలాగే ఒక పత్రిక ఇవాళ ఉన్న పరిస్థితులను బట్టి వెబ్సైట్ని ఏర్పాటు చేసుకున్న పత్రిక నేను ఏర్పాటు చేయబోతున్నారు ఆయన. అంటే రెండు తుఫాన్లు ఆయన ఒకేసారి ఈ సందర్భంలో ఆవిష్కరించబోతున్నారన్నమాట ఆయన. ఒక్కసారి జేజేలు కొట్టండి ఒకసారి. ఇవాళ ఉదయం పత్రిక చాలా గొప్పగా రావాలని నేను ఆశిస్తున్నాను. ఒక ఛాలెంజ్ ఆయన చేసినటువంటిది, ఇది మామూలు విషయం కాదు. ఇది ఆయన ఎలా ఉంటారంటే చాలా మెత్తగా మామూలుగా నవ్వుతూ మన మిత్రుల్లాగా చక్కగా హాయిగా ఉంటారు, బాగానే ఉంది. ఆయన చేస్తున్న పనులు చూడండి అక్కడ ఎలా ఉన్నాయో. గత కాలంలో నేను రష్యన్ క్లాసిక్స్ అనే పుస్తకాన్ని నేను ఆవిష్కరణకి వాడ్రేవు గారు వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వినే అవకాశం నాకు కలిగింది. ఆవిష్కరణ సభలో ఏమి పుస్తకాలు అవి, ఏమి కథలు అవి, మా రాజారామ్మోహన్ రావు కూడా అనువాదాలు కూడా అందులో ఉన్నాయని. అంటే అనువాదకులు పట్టుకొని ఆ క్లాసిక్స్ అన్ని తీసుకొచ్చి అనువాదాలు చేయించి పుస్తకాలు వేసి కొత్తగా ఆవకాయ చూపించడం, మనకి కొత్త రుచులు మనకి ఇవ్వడం. ఇంకొకసారి చదవండి చదవండి, కొత్త ప్రపంచం ఒకటి ఉంది అక్కడ అని పాత ప్రపంచాన్ని కూడా మనకు ఒక్కసారి తిప్పి మన చేతికి అందజేస్తున్న మహానుభావుడు కూనపరాజు గారు. ఈ సందర్భాన్ని నేను చాలా సంతోషంగా చెప్తున్న మాటలు ఇవి. I'm really proud of Kunaparaju. ఈ పనులు ఇవాళ చేసే మనుషులు లేరు. మీరు అంతర్జాతీయ పత్రికలు ఎవరు పెడుతున్నారు సార్? ఎవరు పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఎస్, ఉదయం అనే పేరుతో కూడా మళ్ళీ నేను పిలుస్తాను. ఈ పాత ప్రపంచాన్ని కొత్త ప్రపంచం మిమ్మల్ని తీసుకెళ్తున్నాను నేను చెప్పాడు ఆయన. రష్యన్ రష్యన్ అనువాదాలే కాకుండా కొత్త పత్రిక ప్రారంభించడం కూడా కొత్త రచయితలకి కొత్త రచయితలకి అవకాశాన్ని ఇవ్వడాన్ని ఉద్దేశంతోనూ రచనలు, వ్యాసాలు, చర్చలు ఇవన్నీ కూడా ఈ పత్రికలో జరగాలని అనుకుంటున్నాను. ఆయన చాలా చాలా వెనక ఉండి చూడండి, ఆ ఇన్విటేషన్ మీరు చూస్తే విచిత్రంగా అనిపిస్తుంది, ఆయన పేరు ఎక్కడా లేదు. ఆ ఇన్విటేషన్ మీరు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నేను మా వేణుగోపాల్ రెడ్డి గారితో అడిగాను, ఏరి కూనపరాజు గారి పేరు ఇక్కడ ఏదన్నా నేను, ఆయన ఉండరు అన్నారు ఆయన. అట్లాగే అద్భుతమైనటువంటి పనులు చేసుకుంటూ ఆయన వెనక చాలా చాలా అద్భుతమైన పనులు చేస్తున్న మనిషిగా నేను ఆయన్ని చాలా సంతోషంగా ఒక్కసారి ఈ ఈ పనులు మనం ఆస్వాదిద్దాం, ఇవి సక్సెస్ కావాలి మనందరం కోరుకుందాం, జయప్రదం కావాలి మరొకసారి నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.